బీర పంటలో ఎకరాన దాదాపు నాలుగు నుండి ఐదు లక్షల ఆదాయము. అంటే ఒక ఎకరంలో స్టేకింగ్ పద్ధతిలో బీర సాగు చేస్తే కంపల్సరిగా పదిహేను టన్నుల దిగుబడి తీసినట్లయితే మార్కెట్లో ముప్పై రూపాయల మినిమం రేటు ఉన్న దాదాపు నాలుగు లక్షలు, అందులో ఒక లక్ష మనకు పెట్టుబడి పోయినా మూడు లక్షల ఆదాయం అనేది రావచ్చే అవకాశం ఉంటుంది. కానీ ఈ విధంగా ఒక ఎకరంలో మూడు లక్షల ఆదాయము, ఐదు ఎకరాలు వేస్తే పదిహేను లక్షల ఆదాయము అనేది రావడం జరుగుతుందని చాలామంది రైతులు నాలుగేసి ఎకరాలు ఐదేసి ఎకరాలు వేస్తుంటారు. బట్ ఈ బీరలో వచ్చే మూడు నుండి నాలుగు ఐదు లక్షల ఆదాయం అనేది ఏ ప్రతిసారి వేసిన సీజన్లో ప్రతిసారి వచ్చే అవకాశం ఉండకపోవచ్చు. ఎందుకంటే ఒకసారి వర్షాకాలం కొందరు వేస్తారు, చలికాలం వేస్తారు, ఎండాకాలం వేస్తారు, కొందరు ఆగస్టు, కొందరు అక్టోబర్, కొందరు జనవరి. ఏ కాలంలో అనుకూలమైన కాలంలో వేసినా, అననుకూలం ప్రతికూల కాలంలో వేసినా మీకు వాతావరణ ప్రతికూల పరిస్థితులు అప్పుడు ఆ టైంలో వాతావరణం గింట సరిగా లేకపోతే ఆ పంటలో మీకు పెట్టిన పెట్టుబడి మాత్రమే వెళ్ళి ఒక రూపాయి కూడా ఆదాయం వచ్చే అవకాశం ఉండదు. లేదు ఒక్కొక్కసారి పెట్టుబడి వెళ్ళే అవకాశం ఉంటుంది. కొన్నిసార్లు మూడు లక్షల ఆదాయం ఎకరం, లేదు నాలుగు నుండి ఐదు లక్షల ఆదాయం కూడా వచ్చే అవకాశం ఉంటుంది. సో ఈ పంటలో వచ్చే ఆదాయం అనేది ఒక ఎకరంలో శాశ్వతంగా పర్మనెంట్గా ఒక రైతుకు ఒక ఏరియాలో వచ్చిందని ప్రతి ఒక్క రైతుకు ప్రతి ఏరియాలో రావాలనేది గ్యారంటీ ఏమీ లేదు. వాతావరణము, మీరు చేసే పెట్ స్ప్రే చేసే పెస్టిసైడ్స్, ఇచ్చే ఫెర్టిగేషను, మీ యొక్క అనుభవము, మార్కెట్లో రేటు, వీటన్నిటిపైన మనకు ఆదాయము ఒక రైతుకు ఒక ఎకరంలో బీర సాగులో వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి వీటి అన్నిటినీ అన్ని అంశాలను దృష్టిలో పెట్టుకొని లాస్ వచ్చిందని వెనక వెనుకకు వెళ్లకుండా, మీరు లాభం వచ్చిందని పెద్ద మొత్తంలో ఎకరాలకు ఎకరాలు వే వేయకుండా మామూలుగా ఒక ఎకరంలో సాగు చేయడానికి ప్రయత్నం.